తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని అమరావతిలో శుక్రవారం పదిహేను ప్రభుత్వ రంగ బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాలు ఏర్పాటుకు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ శంకుస్థాపన చేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర మంత్రులు, సిఆర్డీఏ అధికారులు, శాసనసభ్యులు, అమరావతి రైతులు, బ్యాంకులకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ గవర్నమెంట్ అంతా సమర్థవంతంగా పనిచేయడానికి పూర్తిగా సహకరిస్తున్నటువంటి మిత్రులు పవన్ కళ్యాణ్ గారికి, యూనియన్ మినిస్టర్ చంద్రశేఖర్ గారికి, గౌరవనీయులు నారా లోకేష్ గారికి, పయ్యావుల కేశవ్ గారికి, నారాయణ గారికి, Secretary Department of Financial Services, Ministry of Finance, Government of India Nagaraju గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ గారు, డిఫరెంట్ బ్యాంక్స్ సంబంధించిన chairpersons, M Ds, C E Os of banks, అదే మరి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, అదే మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రైతు సోదరి సోదరుమణులందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఇటీవలే ప్రధానమంత్రి గారు వచ్చి మళ్ళీ పనులు పునఃప్రారంభించారు. మీ అందరికీ ఒక ఆలోచన ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో నూతనమైన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ విధంగా ముందుకు పోవాలని ఆలోచించినప్పుడు నాకు అండగా వచ్చి మీరు రాజధాని కట్టాలనుకుంటున్నారు, మేము సహకరిస్తామని మొట్టమొదటిసారిగా వచ్చి చెప్పింది అమరావతి రైతులని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు. ఒక స్ఫూర్తిదాయకమైన నిర్ణయం ఇది. ప్రపంచంలో ఎక్కడా జరగలేదు ఇంత స్ఫూర్తితో. దగ్గర దగ్గర ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ల్యాండ్ పూలింగ్లో మేము ఇస్తామని ఆ రోజు వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు, ఈ రోజుటికి కానీ ఇంకా భవిష్యత్తులో కూడా జరుగుతుందో నాకు తెలియదు, కానీ ప్రపంచంలోనే స్ఫూర్తిదాయకమైనటువంటి ల్యాండ్ పూలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రధానమంత్రి గారు వచ్చి పనులన్నిటికీ పునఃప్రారంభం చేశారు. పనులు కూడా స్పీడ్ అందుకున్నాయి. రెండు వేల ఇరవై ఎనిమిదికి పూర్తిగా, మార్చికి పూర్తిగా కంప్లీట్ చేసేట్టుగా దానికి ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అయితే ఈరోజు ఈ పనులు జరుగుతున్నాయంటే దానికి కారణం ఇక్కడున్న ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు అని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఒక ఇంపాసిబుల్ థింగ్ ప్రారంభించాం. పనులు స్పీడప్ చేసే సమయంలో గవర్నమెంట్ పోయింది. ఐదేళ్లు విధ్వంసం జరిగింది. మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక మాటలో చెప్పాలంటే మాకంటే స్పీడ్గా పదహైదు వేల కోట్ల రూపాయలు అమరావతికి డబ్బులు ఇవ్వడమే కాకుండా పనులు ప్రారంభించమని భరోసా ఇచ్చిన వ్యక్తి నిర్మలా సీతారామన్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అక్కడి నుంచి ఈరోజు మీరు చూస్తే పదహైదు బ్యాంకులు, వివిధ బీమా సంస్థలు పదమూడు వందల ముప్పై నాలుగు కోట్లతో ఈరోజు ఇక్కడ ఫౌండేషన్లు వేసుకున్నాం. I'm requesting all bankers, nowhere in the country there is a financial city. Only financial district I created in Hyderabad long back. This is another financial city I am creating. This is the first of its kind, one place, all banks and also financial institutions are coming here. దీంతో ఆరు వేల ఐదు వందల డెబ్బై ఆరు మందికి ఉపాధి వస్తుంది. ఈరోజు మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ bank, Central Bank of India, A P Cooperative Bank Limited, Bank of India, Canara Bank, State Bank of India, Union Bank of India, Bank of Baroda, Indian Bank, NABARD, Punjab National Bank, Indian Overseas Bank, I D B I Bank, L I C, New India Assurance Insurance Assurance Company Limited, ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చాయి. మనస్ఫూర్తిగా మీ అందరికీ స్వాగతం పలుకుతున్నా. ఈరోజు land is given to you, foundation we have laid on by Honourable Prime Finance Minister గారు. I'm requesting with record time you have to complete this project. That is where all buildings you have to do one of the most beautiful buildings. You have constructed so many things. You may not get this opportunity again. Why I am saying, we may improve buildings, you may construct buildings. In new city, that to capital, rare opportunity to get to build new buildings. This city we are building differently. For all those things, we need your cooperation and support for building not only Amaravati and also state of Andhra Pradesh. I am very happy today. If you see here, our Honorable Prime Minister, we were in eleventh economic status, that is two thousand fourteen, largest economy for eleventh. Now we have come to fourth largest economy. Next year, we are going to reach third largest economy. Always I am saying one thing, all bankers are here. I used to quote always in family, in house, finance minister is only woman. Men will go and get some money, they will give it to women. How to manage, we will leave it to our uh, family members, who is the head of the family, particularly woman. She is the finance minister of a family. Today, you are seeing the restructuring everything. Honorable
అసంభావితముగా జరిగితే ఎలాగా అని అక్కడ ఈవిడ వెళ్తే వెళ్ళి అక్కడ నడప, you can see the sky. నేను వెళ్ళి చూశాను, అమేజింగ్ ఎక్స్పీరియన్స్. సో దాన్ని మనం రియల్ టైం చూడటానికి అబ్జర్వేటరీలో ఈ ప్లానెటోరియంలో లేటెస్ట్ సైన్స్ తీసుకొచ్చి చేస్తున్నారు. మైసూర్లో నా ఎంపీ ల్యాడ్స్ ఫండ్ని పెట్టి ఒక ఎక్స్పెరిమెంట్గా మొదలుపెట్టిన పని జనవరి ఫిబ్రవరిలో కంప్లీట్ అవుతుంది. కానీ దానికి ముందు నుంచే రెండు సంవత్సరం నుంచి ఆ ప్రాంతంలో ఉన్న ప్రైమరీ స్కూల్ పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి అక్కడ కన్నడలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇది ఏంటి విషయం, అని ఒక క్యాంప్ లాగా నడిపితే పిల్లలు చూడాలి ఇవాళ సైన్స్లో ఎంత ముందుకు వెళ్తున్నారని. అక్కడ అట్లాంటి ఇంట్రెస్ట్ తయారు చేసిన వాళ్ళు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్. నేను సీఎం గారికి రిక్వెస్ట్ చేశాను, ఎంత ఫ్యూచరిస్టిక్ క్యాపిటల్, ఈ టెక్నాలజీ మన దగ్గర లేదు. భారతదేశంలో చాలా ప్లానటేరియం ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఆకాశాన్ని ఒక రికార్డ్ చేసి పెట్టుకుంటారు. అది ఎప్పుడైనా ఒకసారి ఒక షోలో రాత్రి, మన బిర్లా ప్లానటోరియం కూడా ఉంది హైదరాబాద్, చూసాం మనం అందరం కూడా వెళ్ళాం, ఆ రికార్డెడ్ షోని చూపిస్తారు. కానీ ఈ టెక్నాలజీ ద్వారా మనకు దొరికేది ఏంటంటే రియల్ టైం హ్యాండ్లీలో లేకపోతే కొడైకానల్లో ఉన్న ఆబ్జర్వేటరీ ద్వారా డార్క్ స్కైలో కనపడే ప్రతి ఒక్క నక్షత్రం, ప్రతి ఒక్క ప్లానెట్, ఎంటైర్ మిల్కీ వే మనం కూర్చొని చూడొచ్చు. జస్ట్ ఇమాజిన్ అండి, మన పిల్లలకి ఇట్లాంటి సైన్స్ని నేర్పించి చూపించి వాళ్ళకి ఒక ఆస్పిరేషన్ని బిల్డప్ చేస్తే భారతదేశంలో ఇన్ ఇప్పుడు ఉన్నటువంటి స్కిల్స్ కంటే ఇంకా ఎంత రెట్లు మనం పెరగొచ్చు. మన సైన్స్ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి ఒక సెంటర్ పెట్టడం అంటే నాకు impressive. I'm very grateful that C M దీని ఇంపార్టెన్స్ని అర్థం చేసుకొని వెంటనే వాళ్ళకి ల్యాండ్ ఇచ్చి, ఆమె కూడా దాన్ని వెంటనే సీరియస్గా తీసుకొచ్చి ఇన్ అనదర్ హోప్ఫుల్లీ, అండ్ నాకు మధ్యలో కోవిడ్ వచ్చేసింది కాబట్టి అక్కడ కర్ణాటకలో జనవరిలో ఫిల్ కంప్లీట్ అవుతుంది ఆ ప్రాజెక్ట్. ఇక్కడ within one and half years Doctor Annapurni you should complete it. By the time the Honorable Chief Minister looks at completing some of these major projects, your planetarium should be up and running. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి పిల్ల కూడా అక్కడ వెళ్ళి కొన్ని చూసు చూసి మన ఫిజిక్స్ అండ్ ఆస్ట్రోఫిజిక్స్ అంటే ఏంటి అనేదిని ఒక ఫ్యూచరిస్టిక్ క్యాపిటల్లో మీరు చూపించాలి. I request you to take it up in full speed and complete it for us. ఇది more than my banks, I feel personally very touched that the Chief Minister understood the importance of science. లాస్ట్గా ఒక లైన్ చెప్పేస్తాను. I get very touchy about these sort of things. నేను ఆథెంటికేట్ చేయడానికి రికార్డ్స్ లేవు నా దగ్గర, but I'm sure we'll get it. Science ఆంధ్రాలో ఎంతో ఇంపార్టెంట్ అని చెప్పడానికి నేను ఉదాహరణ చెప్తాను. ఒకప్పుడు నేను స్కూల్ పిల్లలతోటి టిబెట్ వెళ్ళాను. అక్కడ ఉన్న బుద్ధిస్ట్ సైట్స్ అన్నిటినీ పిల్లలకు చూపించాం. It wasn't so easy, but we took permission.
అక్కడ ఉన్న బుద్ధిస్ట్ ఇవాళ కూడా the chemistry capability of Nagarjuna గురించి మాట్లాడతారు. నమ్ముతారండి? They will still talk about the chemistry that Nagarjuna, who came from Andhra Pradesh, went up to Tibet to spread Buddhism. Chemistry గురించి, వారికి ఉన్న మాస్టరీ గురించి టిబెట్లో మాట్లాడతారు. That was Andhra Pradesh. That's the kind of Andhra Pradesh we should build. Futuristically మనకు మెటీరియల్స్ ఎన్నో అవసరం. ఇవాళ ఏం లాస్ట్ క్యాబినెట్లో I'm sure Pemmasani గారు ఉన్నారు, వారు కూడా రికగ్నైజ్ చేస్తారు. Rare earths government has given permission. Magnets లేకుండా కష్టపడుతున్నాం. Materials are coming from China or not coming from China. మనకి ఎంతో అడ్డు, ఎక్కడ పడితే అడ్లు. We are not able to get rare earths. అది ప్రాసెస్ చేయడం, అట్లాంటి మెటీరియల్ తయారు చేయడం కూడా సైన్స్లో నిపుణ. You have to be a talented science science person who can go on doing work. ఇట్లాంటి రేర్ ఎర్త్స్ యూస్ చేసి మెటీరియల్స్ తయారు తయారు చేయడం. So material science itself is a big thing. So ఆ టెంపర్మెంట్ మనం తీసుకురావడం చాలా ముఖ్యం. ఎంత ఆధునికమైన క్యాపిటల్ అమరావతియో అంత మనం ఆధునికమైన సైన్సెస్కి కూడా సపోర్ట్ ఇచ్చి ప్రోహ ప్రోత్సాహన చేస్తే.
రైతన్న మీకోసం అనే కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు తాడికొండ నియోజకవర్గంలోని కంతేరు గ్రామంలో ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ నాయకులు వాసిరెడ్డి జయరామయ్య, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం జనరల్ సెక్రటరీ బండ్ల కోటేశ్వరరావు ప్రచార కార్యక్రమం నిర్వహించారు.